షర్మిల ఘాటైన వ్యాఖ్యలే చేస్తున్నారు. ఎన్నికలు దగ్గరగా పడుతున్న వేళ వైసీపీ ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద సూటిగా వ్యాఖ్యలు చేస్తున్నారు. గతంలో తెలంగాణలో ఉన్నప్పుడు వైఎస్ఆర్టీపీ పెట్టినప్పుడు అంతగా డైరెక్ట్గా అన్నని టార్గెట్ చేయలేదు, కానీ ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత వచ్చి రావడంతో ఒక జలక్కిచ్చారు. ఇంకా తర్వాత వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి అవినాష్ రెడ్డిని కాపాడుతున్నాడు Jagan అని చెప్పడం, ఇవన్నీ నేరుగా. అయితే ఇప్పుడు తాజాగా మరికొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు షర్మిల. రిమోట్ కంట్రోల్స్ గురించి Jagan కు బాగా అవగాహన ఉంది అని చెప్పి మొదలుపెట్టి అందుకు కారణం ఇదే అంటూ చెప్పుకురావడం. ఇందులో భాగంగా గత ఐదేళ్లుగా Jagan కేంద్రంలోని మోడీ చేతుల్లోనూ, రాష్ట్రం తన ఇంట్లో ఉన్న వాళ్ళ చేతుల్లో రిమోట్ కంట్రోల్గా మారిపోయింది అని చెప్పడం. ఇదే సమయంలో ఇద్దరి పేర్లు బీతోనే స్టార్ట్ అవుతాయి అని చెబుతూ అది బీజేపీ అయినా ఇంట్లో ఉన్న వాళ్ళైనా అంటూ షర్మిల సెటైర్లు వేశారు. దీంట్లో బీ అంటే ఇంకెవరు అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి అని. ఖచ్చితంగా అదే అయ్యుండొచ్చు, ఆమె బి వెనక ఆంతర్యం అంతరార్థం పేరు అదే అయ్యుండొచ్చు అనేది. కాకపోతే అది చెప్పలేక బి అంటూ ఆమె మాట్లాడడం అంటే ఇంకా Jagan టార్గెట్ అయిపోయింది, ఇంకా ఆమె భారతిని కూడా టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే భారతి ఆల్రెడీ పులివెందుల్లో ప్రచారం నిర్వహిస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి లక్ష మెజార్టీ రావాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు ఆవిడని కూడా టార్గెట్ చేశారు. మరి వీళ్ళ కుటుంబ వివాదం రాజకీయాలకు ఇంకెంతగా వాడుకుంటారో ఎన్నికల దగ్గర పడే కొద్దీ చూడాలి.